ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను విభజించిన తరువాత కొత్తగా ఏర్పడిన రెండు రాష్ట్రాల్లోనూ రెండు ప్రాంతీయ పార్టీలు అధికారంలోకి వచ్చాయి. ఆ రెండు పార్టీలు రెండు భారీ ఇరిగేషన్ ప్రాజెక్టులు నిర్మాణం చేపట్టాయి. తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును రీడిజైనింగ్ పేరుతో పూర్తిగా మార్చేసి అంచనా వ్యయాన్ని 3 రెట్లు పెంచేసింది. నాసిరకంగా ప్రాజెక్టు నిర్మించి తెలంగాణ సమాజానికి తీరని ద్రోహం చేసింది. తలవంపులు కూడా తీసుకువచ్చింది. జియోలాజికల్ సర్వేలు కేంద్రస్థాయి సంస్థ చేత కానీ రాష్ట్ర స్థాయి సంస్థ చేత కానీ చేయించనే లేదు. దమ్ము ధైర్యం ఉన్న కేసీఆర్ తానే ఇంజనీరుగా తానే మేధావిగా అవతారం ఎత్తి కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించాడు. ఎందరూ ఎంతగా అభ్యంతరాలు పెడుతున్నా ఖాతరు చేయలేదు. సమాజం ఈ ఆయన దమ్ము ధైర్యం ఫలితాలను తెలంగాణ సమాజం అనుభవిస్తుంది. కేసీఆర్ కేంద్ర సంబంధాలు సజావుగా ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు దాదాపు 1,00,000 కోట్లు అప్పు ఇప్పించడానికి బీజేపీ ప్రభుత్వం తన పలుకుబడిని ఉపయోగించింది. ప్రాజెక్టును లోపభూయిష్టంగా నిర్మిస్తున్నప్పుడు కేంద్ర ఏజెన్సీలు కళ్ళు మూసుకున్నాయి. రుణం ఇచ్చిన కేంద్ర సంస్థలకు ఉన్న నైతిక బాధ్యతను అవి నెరవేర్చలేదు. ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ వచ్చి కాళేశ్వరంపై కాంగ్రెస్ ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు, ఆ నాయకులను ఎందుకు పై చర్యలు తీసుకోవటం లేదు అంటూ నంగనాచన ప్రశ్నిస్తున్నారు. దేశంలో ఇంత భారీ ప్రాజెక్టు లోపభూయిష్టంగా ప్రమాణాలు పాటించకుండా నిబంధనలకు లోబడకుండా నిర్మిస్తుంటే కేంద్ర ప్రభుత్వానికి బాధ్యత లేదా అని సామాన్య ప్రజలు సైతం ప్రశ్నిస్తున్నారు. తెలంగాణలో కాళేశ్వరం కానీ ఆంధ్రప్రదేశ్లో పోలవరం కానీ కేసీఆర్కు చంద్రబాబుకు ఏటీఎంలుగా మారటానికి కేంద్ర ప్రభుత్వమే కారణం. ఇప్పుడు అవి ఏటీఎంలుగా మారాయని 2019 ఎన్నికల ముందు ఆంధ్రాలో ప్రచారం చేసిన ప్రధాని నరేంద్ర మోడీ ఇప్పుడు కాళేశ్వరం ఏటీఎంగా మారిందని, రెండు బీఆర్ఎస్కు దీనికి కూడా ఏటీఎంగా మారిందని చెబుతూ ఉన్నారు. తెలంగాణ వచ్చి కాళేశ్వరం ప్రాజెక్టు బీఆర్ఎస్కు ఏటీఎంగా మారటానికి ప్రధాన కారణం నిజానికి కేంద్ర ప్రభుత్వమే. 10 ఏళ్లు కేంద్రంలో అధికారంలో ఉంటూ రాష్ట్రంలో బీఆర్ఎస్తో బీజేపీ అలై బలై చేసుకుంది. వివిధ కార్పొరేషన్లు, బ్యాంకుల ద్వారా 84,000కు పైట్లుగా రుణాలను కాళేశ్వరం ప్రాజెక్టుకు అందించింది కేంద్రంలోని బీజేపీ. రాష్ట్రంలో పర్యటించిన మోడీ విచిత్రమైన ఆరోపణలు చేస్తున్నారు. 10 ఏళ్ల కాలంలో అధికారంలో ఉన్న బీజేపీ రాష్ట్రంలో బీఆర్ఎస్ అవినీతి ఏం చేసింది, బీఆర్ఎస్ అవినీతిపై ఏం చర్యలు తీసుకుంది అంటూ ప్రశ్నిస్తున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పట్టుమని 3 నెలలు కూడా కాలేదు. అయినా బ్యారేజీల కుంగుబాటుపై విచారణ చేపట్టారు. న్యాయ విచారణ చేయాల్సిందిగా హైకోర్టును కోరారు. జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చెందిన నిపుణుల కమిటీతో బ్యారేజీలు పరిశీలింప చేస్తున్నారు. ఆ ప్రాసెస్ ఇప్పుడు నడుస్తున్నది. 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఏమీ చేయలేక 3 నెలలు కూడా పూర్తి చేసుకొని కేంద్ర ప్రభుత్వంపై బురద చల్లటం తగదు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కాళేశ్వరం కుంభకోణంపై సిబిఐ విచారణ ఎందుకు చేయించడం లేదని రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి కూడా ప్రశ్నిస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై తీసుకున్న రుణాలపై అసలు వడ్డీ ఈ సంవత్సరం నుంచి చెల్లించాలి. అంటే అది దాదాపు 12,000 కోట్ల మేర ఉంటుంది. పైసా ఆదాయం రాని ప్రాజెక్టుపై తీసుకున్న రుణాన్ని ఎలా తీర్చాలి? 12,000 కోట్లు ఆదాయం వస్తుందని కాళేశ్వరం కార్పొరేషన్ డిపిఆర్ ఇస్తే దానిని గుడ్డిగా ఆమోదించటం వెనుక శక్తులు ఏవి? వీటి గురించి ప్రజలు తెలుసుకోవాలనుకుంటున్నారు. అలాగే పోలవరంలో రింగ్ బండ్ వాల్ లోపభూయిష్టంగా నిర్మించడానికి కారకులు ఎవరు? కేంద్ర అధీనంలో నడిచే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఏం చేస్తున్నది? రాష్ట్ర ప్రభుత్వం కోరినట్లు అంతర్జాతీయ నిపుణుల సేవలను ఎందుకు వాడుకోవటం లేదు? చంద్రబాబు నియమించిన కాంట్రాక్టర్లు, కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీల డొల్లతనం బయటపడుతుందని భయపడుతున్నారా? ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ప్రభుత్వం పదే పదే లేఖలు రాసినా స్పందన ఎందుకు లేదు? ఇద్దరు చంద్రుల నిర్వాకాలపై లోతుగా దర్యాప్తు చేయించాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వానికి లేదా? కేంద్రంలో మూడోసారి అధికారంలోకి రావటమే లక్ష్యంగా పావులు కదుపుతున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం బహుళార్థక భారీ ప్రాజెక్టుల నిర్మాణంలో జరుగుతున్న లోపాలపై దృష్టి పెట్టదా? రాజకీయ శత్రువులను వెంటాడి వేటాడే లక్షణమున్న నరేంద్ర మోడీ చంద్రశేఖరరావు, చంద్రబాబులను ఎందుకు ఉపేక్షిస్తున్నట్లు పీపుల్ వాంట్స్ టు నో అని మన టీవీ ఛానల్లో ఒక పెద్ద ఆయన అడుగుతుంటాడు కదా, ఇప్పుడు మనం కూడా అదే ప్రశ్న అదే అడగవచ్చు. తెలంగాణ పర్యటన సమయంలో నరేంద్ర మోడీ చెప్పిన సర్జికల్ స్ట్రైక్స్ అవినీతి పరుల మీద, రాజకీయ అవసరాల కోసమా? People will judge, but people want to know.